గిరిజన విద్యను ప్రోత్సహించాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో ఆయన మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన జాతి గిరిజనులని, అందులో మరి ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో యానాదులు మరింత వెనుకబడి ఉన్నారన్నారు. నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో త్వరలో గిరిజన విద్యా చైతన్య యాత్రలు నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. సంక్షేమ గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిన వసతులు కల్పించినా కానీ ప్రభుత్వం నిర్దేశించిన సీట్లలో నెల్లూరు జిల్లాలో ఏ ఒక్క సంక్షేమ గురుకుల పాఠశాలలో సరిపడినంత విద్యార్థులు లేరన్నారు. ఉదాహరణకు నెల్లూరు జిల్లా సంక్షేమ పాఠశాలలో ప్రభుత్వం విద్యార్థులు చదువుకోవడానికి అనుమతించిన సంఖ్య 3520 ఉండగా ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు 1800 మంది ఉన్నారని, దాదాపు 50% సీట్లు మిగులుగా ఉన్నాయన్నారు. దీన్ని ఇతర కులాల వారు ఉపయోగించుకుంటున్నారని, దీనివలన నష్టపోయేది గిరిజన జాతి అన్నారు. కార్యక్రమంలో నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య, ప్రధాన కార్యదర్శి కుమరగిరి దయాకర్, ట్రెజరర్ లోక్ సాయి తదితరులు పాల్గొన్నారు.
గిరిజన విద్యకు సహకరించండి అంటూ రాబోయే రోజుల్లో గిరిజన విద్యా చైతన్య యాత్రలు చేయదలుచుకున్నాం. ఇది ఆల్రెడీ కొంచెం చర్చలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా దీనికి ఒక విద్యపరంగా ఒక మంచి వేదికను తీసుకొచ్చి ఆ వేదిక ద్వారా కేవలం విద్య ఒక్కటే అజెండాగా, కేవలం విద్య మాత్రమే అజెండాగా తీసుకొని పనిచేయడానికి రాబోయే రోజుల్లో ఒక ప్లాట్ఫామ్ తయారు చేస్తున్నాం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇది ఏ ఒక్క సంఘానికి సంబంధించింది కాదు, ఏ ఒక్కరికి సంబంధించింది కాదు, ఇది జాతికి సంబంధించిన విషయం. నేను గిరిజన సంఘ నాయకులందరినీ కూడా, వారందరూ వారి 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 స్థాయి కొద్దీ గిరిజన సమస్యల మీద నిరంతరం పోరాడుతూ ఉన్నారు, కాదనడం లేదు. కానీ అసలైనటువంటి ప్రధానమైనటువంటి జాతి వెనకబడ్డానికి కారణమైనటువంటి ఈ విద్య మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పని వారిని నేను వినమ్రంగా రిక్వెస్ట్ చేసుకుంటూ, గిరిజన సంఘ నాయకులు కూడా ఈ రాబోయేటువంటి గిరిజన విద్యా చైతన్య యాత్రలో గిరిజన మహిళ మేలుకో, నీ బిడ్డల బ్రతుకులు మార్చుకో అనే క్యాప్షన్ తోటి పల్లె పల్లెకు తిరిగి విద్య యొక్క ఆవశ్యకతను, విద్య యొక్క గొప్పతనాన్ని, చదువుకుంటే ఏ రకంగా సమాజంలో మంచి పొజిషన్లో ఉంటారో వారికి తెలియజేసి, వారిలో కసిరగిలించి, వారిలో చదువు అంటే మమకారం పెంచి వాళ్ళ బిడ్డల్ని చదివించే విధంగా మేము చేయాలనుకుంటా ఉన్నాం. ఈ మంచి జాతికి చేసేటువంటి ఈ మంచి కార్యక్రమంలో తన మన భేదం లేకుండా, ఎటువంటి ఇది లేకుండా ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకొని గిరిజన జాతి ప్రధాన సమస్య అయినటువంటి విద్యను మా వాళ్ళకి అందిద్దాం. ముఖ్యంగా మనం డేటా చూస్తే ఈరోజు సోమశిలలో చూద్దాం, 640 మంది విద్యార్థులు ఉన్నారు. కానీ అక్కడ చదివేది 173 మంది. అంటే దాదాపు 300 చిల్లర పైచీలకు విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఆ 300 మంది విద్యార్థులు గిరిజన కాలనీలో, యానాది కాలనీలో లేరా? ఉన్నారు. కానీ ఆ విద్యార్థులు ఎవరైతే చదవడం లేదో వాళ్ళని కనిపెట్టి, వాళ్ళని ప్రోత్సహించి, వాళ్ళ తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ విద్యార్థులను తీసుకెళ్ళి ఆ పాఠశాలలో చేర్పించేటువంటి కార్యక్రమం జరగడం లేదు. గతంలో జరిగింది, కానీ ఈసారి మనస్ఫూర్తిగా దాని మీద దృష్టి సారిద్దాం. అట్లాగే బుచ్చి తీసుకుంటే నెల్లూరు జిల్లాలో ఉదాహరణకి నెల్లూరు జిల్లాలోనే ఎత్తుకుంటే నెల్లూరు జిల్లాలో EMRS 4, అలాగే మినీ గురుకులాలు 11 ఉన్నాయి. మినీ గురుకులాల సంఖ్య మనం ఈరోజు చూస్తే మినీ గురుకులాల్లో మొత్తం 11 స్కూల్స్లో గాను ప్రభుత్వం సీట్లు అలాట్ చేసింది. 3520 మంది చదువుకోవచ్చని ప్రభుత్వం అనుమతిచ్చింది. దయనీయ పరిస్థితి ఏంటంటే కేవలం వారిచ్చిన లెక్కల ప్రకారమే 1844 మంది విద్యార్థులు 11 స్కూల్స్లో చదవడం అనేది చాలా దారుణమైన విషయం. అంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ ఫలాలను, వసతులను గిరిజనులు ఉపయోగించుకోలేకపోతున్నారు. ఇది ప్రధాన సమస్య. దీనికి కారణం ఎవరి మీదో నెట్టడం మా ఉద్దేశం కాదు. దీనికి ప్రధాన కారణం అందరూ దీంట్లో బాధ్యులే. ఇప్పుడు గిరిజనులు ఎదగలేకపోవడానికి ప్రధానమైనటువంటి జబ్బు అందరికీ తెలుసు, విద్య అని గా తెలుసు. కానీ ఆ జబ్బుకి గాయం, ఆ గాయానికి మందు రాయడానికి లేదా ఆ గాయాన్ని మాంచడానికి ఎవరు కూడా ప్రయత్నించడానికి కృషి చేయడం లేదు. అయితే కొంతమంది విద్య మీద తమ దృష్టిని పెట్టి కొంతమంది చేస్తున్నారు, చాలామంది ఇప్పుడు కూడా కృషి చేస్తున్నారు. అయితే మేము ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, గిరిజన నాయకులు, గిరిజన సంఘాల నాయకులు, అలాగే ప్రజాప్రతినిధులు గిరిజన సంక్షేమం, గిరిజన అభివృద్ధి, గిరిజనులు బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్క కులస్తులు, యానాదులు, గిరిజనులు, ఆ గ్రామాల్లో నివసిస్తున్న పెద్దలు దీని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుతూ.
ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు గిరిజన పిల్లల విద్య భవిష్యత్తు గురించి, వారి యొక్క పరిస్థితుల గురించి ఈరోజు మా అధ్యక్షులైన పులి చెంచయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రాబోయే విద్యకు చేర్చు పిల్లకాయలని మార్చి ఏప్రిల్లో ఉండే పిల్లకాయల స్కూలులో చేర్చే టైంలో వెనకబడిన చాలా గ్రామాల్లో పిల్లలు ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ప్రతి ఒక్క హాస్టల్లో ఐటీడీఏ తరఫున ఉండే హాస్టల్లో, ఈఎంఆర్ హాస్టల్లో వచ్చేసి చేర్చాలని మా యొక్క ప్రోత్సాహము. కాకపోతే అంటే మండలాల్లో వైజ్గా అనుకుంటే ఈ హాస్టల్ వైడు మేము చూసినప్పుడు ప్రతి ఒక్క హాస్టల్లో వేకెన్సీ ఎక్కువ ఉన్నాయి. కొంతమంది పిల్లలు చేరుంది కాబట్టి వాళ్ళని ప్రోత్సహించి మా ద్వారా కానీ మరియు మండలంలో ఎంఆర్ఓల ద్వారా కూడా మైతానం చేపించి మీ మన గిరిజన బిడ్డలని చదువు కోసం, విద్య కోసం ప్రోత్సహించాలని మేము కోరుతున్నాం. మరియు ఐటీడీఏ వారు కూడా దీంట్లో ప్రతి ఒక్క గ్రామానికి విజిటింగ్ చేసి ఎక్కడ ఎక్కువ గిరిజన పిల్లకాయలు ఉన్నారు వాళ్ళని 3వ తరగతి నుంచి 10th class వరకు వాళ్ళని హాస్టల్ చేర్పించి వారికి ఒక భవిష్యత్తు ఏర్పాటు చేయాలని మేము ఈ ఐటీడీఏ వాళ్ళని కానీ మండలంలో ఎంఆర్ఓ ఎంపీని కూడా కోరుతున్నాము. మరియు ఏంటంటే ఇక్కడ మా నెల్లూరు జిల్లాలో మొత్తం 22 అసోసియేషన్లు ఉన్నాయి. ప్రతి ఒక్క అసోసియేషన్లో ఉన్న పెద్దలు, ప్రెసిడెంట్లు కానీ చైర్మన్లు కానీ ఒక ఆలోచించి వారి యొక్క గ్రామాల్లో, వాళ్ళ యొక్క మండలాల్లో కూడా వారు కూడా వెళ్ళి ప్రోత్సహించి ఈ తిరిగే గిరిజన బిడ్డలను హాస్టల్లో చేర్పాలని కోరుతూ, మరియు మా యొక్క అసోసియేషన్ తరఫున మేము కూడా వారికి ప్రతి గ్రామంలో ప్రోత్సహించి వచ్చే రాబోయే స్కూలు బోధనకు మేము ఆ స్కూల్ చేరుస్తామని చెప్పని మేము ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీటింగ్లో మా పులిసెంచి అధ్యక్షతన జరగడం జరిగింది.